లంబోదరాయ నమః. ఓం శ్రీ రాధా మాధవాయ నమః. ఓం శ్రీ రుక్మిణీ సత్యభామా సమేత శ్రీకృష్ణ పరమాత్మనే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం
వరాహమూర్తి ఎలా ఆవిర్భవించాడు, ఎందుకు ఆవిర్భవించాడు అనే విషయాన్ని తెలుసుకుందాం.
శ్రీమద్భాగవతం తృతీయ స్కందంలోని జ్ఞానమైత్రేయము. బ్రహ్మదేవుడి నుండి స్వయంభువ మనువు శతరూప ఆవిర్భవించారు. వారిని సృష్టి చేయమని బ్రహ్మదేవుడు ఆదేశించాడు. స్వయంభువ మనువు శతరూపతో సహా బ్రహ్మదేవునికి ప్రణమిల్లి తామేమి చెయ్యాలో ఎక్కడుండాలో నిర్దేశించమని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ అతనిని పవిత్రమైన చిత్తముతో పరమేశ్వార్పణ బుద్ధితో నిస్వార్థముగా యజ్ఞాలు చేస్తూ సంతానోత్పత్తి చేస్తూ ఉండమని చెప్పాడు. ధర్మ మార్గాన ప్రజాపాలన చేయమన్నాడు. కానీ అతని సంతతి వారు విస్తరించనున్న ప్రజా సమూహాలు ఉండడానికి స్థలం లేదే. జలగర్భంలో మునిగి ఉన్న భూమండలాన్ని పైకి తేవడం ఎలాగా? ఏమి దిక్కుతోచక బ్రహ్మ భగవంతుణ్ణి స్మరించుకున్నాడు. వెంటనే బ్రహ్మ ముక్కు నుండి బొటన వ్రేలంత పరిమాణంతో యజ్ఞవరాహమూర్తి బయటకు వచ్చి చూస్తుండగానే ఒక పెద్ద ఏనుగంత మారిపోయాడు. అక్కడి నుండి మరీచాది మునులు, మనువు మొదలైన వారంతా ఆశ్చర్యచకితులయ్యారు. వరాహమూర్తి భయంకరంగా గర్జిస్తూ గంతులు వేస్తూ పర్వతమంతగా పెరిగిపోయాడు. శ్రీహరి ఈ విధంగా కరుణించినందుకు బ్రహ్మ ఆనందభరితుడయ్యాడు. జనోలోక, తపోలోక, సత్యలోక వాసులైన ఋషులు వేదమంత్రాలతో ఆ దివ్యమూర్తిని స్తుతించారు. వరాహమూర్తి సముద్రంలో ప్రవేశించి బీభత్సంగా నీటిని చెల్లా చెదురు చేసి పాతాళంలోకి ప్రవేశించాడు. అప్పుడు సముద్రంలో దాగి ఉన్న హిరణ్యాక్షుడనే ఒక రాక్షసుడు ఆగ్రహంతో ఆ వరాహమూర్తిని ఎదుర్కొని గదను భయంకరంగా తిప్పుతూ మీద పడబోయాడు. ఆ ఘోర పోరాటంలో రాక్షసుడు హతమయ్యాడు. అప్పుడు ఆ అవతారమూర్తి భూమిని తన కోర చివరను నిలిపి సముద్రం నుండి పైకి తీసుకువచ్చాడు. బ్రహ్మాది దేవతలందరూ అమితానంద భరితులై ఆ మహామూర్తిని సంస్తుతించారు. స్వామి, నీవు యజ్ఞస్వరూపుడవు, యజ్ఞకర్తవు, యజ్ఞభోక్తవు, యజ్ఞఫలప్రదాతవు, యజ్ఞరక్షకుడవు, సమస్తము నీవే. ఓ దేవా, ఈ విశ్వాన్ని సృష్టించేది, రక్షించేది, లయింపజేసేది నీవే కదా. సమస్తము నీవే అయి ఉన్న నీ లీలలను వర్ణించడానికి మాకు సాధ్యపడుతుందా ప్రభు అని ప్రార్థించగా శ్రీహరి సంతుష్టుడై భూమండలాన్ని సముద్రం మీద సుస్థిరంగా నిలిపి అంతర్ధానమయ్యాడు. ఆ తర్వాత స్వయంభువ మనువు శతరూపలకు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు పుత్రులు, ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు పుత్రికలు కలిగారు. ఆకూతిని రుచి ప్రజాపతికి, దేవహూతిని కర్దమ ప్రజాపతికి, ప్రసూతిని దక్ష ప్రజాపతికి ఇచ్చి వివాహం చేశారు. దక్ష ప్రజాపతి కుమార్తెలలో దితి ఒక్కతే. ఈమె కశ్యప ఋషి యొక్క 13 భార్యలలో ఒక్కతే. ఒకనాడు కశ్యపుడు సాయం సంధ్యాగ్ని కర్మలను ముగించుకుని ధ్యానమగ్నుడై ఉన్నప్పుడు దితి అతనిని సమీపించి కామాతురయై సంతానకాంక్షతో తత్క్షణమే సంభోగాన్ని కోరింది. అది అసుర సంధ్య అని, ఆ వేళప్పుడు భూతగణాలతో త్రినేత్రుడు సంచరించే వేళ కాబట్టి ఒక్క ముహూర్తకాలం ఆగమని ఎంత నచ్చజెప్పినా వినకుండా భర్తను నిర్బంధించి తన కోరికను తీర్చుకున్నది. తర్వాత తన తొందరపాటుకు తానే సిగ్గుపడి చింతిస్తున్న దితితో కశ్యపుడు ఇలా చెప్పాడు. నీవు చేసిన ఈ విపరీతపు పని వలన నీ గర్భంలో ఇద్దరు ఘోర రాక్షసులు పుట్టి లోకకంటకులై శ్రీహరి చేత చంపబడతారు. కాని నీ మనుమడు మాత్రం పరమ భాగవతుడై దిగంతములలో శాశ్వత కీర్తిని పొందుతాడు. ఇది విని దితి ఖిన్నురాలైంది. అయినా తన పుత్రులు శ్రీహరి చేత చంపబడతారని, మనమడు పరమభాగవతుడవుతాడని ఊరట చెంది సంతసించింది. తనకు పుట్టబోయే పుత్రుల వలన దేవతలకు బాధలు కలుగుతాయని భయపడిన దితి తన గర్భంలో పెరుగుతున్న కశ్యప బీజాన్ని ఒక 100 సంవత్సరాలు మరుగుపరిచి ఉంచింది. ఆమె గర్భము నుండి ఒక దివ్య తేజస్సు కనబడుతూ ఉండేది. దాని కాంతి వలన సూర్యచంద్రులు కూడా తేజోహీనులుగా కనిపించేవారు. ముల్లోకాలు తల్లడిల్లినవి. ఏమి ఉపద్రవం జరుగుతుందో అని అందరూ భయపడేవారు. ఆ ఉపద్రవం నుండి కాపాడుమని దేవతలందరూ బ్రహ్మను ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మ వారితో ఇలా చెప్పాడు. కొద్ది కాలం క్రితం నా పుత్రులైన సనకసనందాదులు శ్రీ మహావిష్ణువును సందర్శించాలని తమ యోగశక్తిచే వైకుంఠధామాన్ని ప్రవేశించారు. 6 మహాద్వారాలను దాటి 7వ ద్వారం వద్ద ఇద్దరు ద్వారపాలకులను చూశారు. వారు సాధు సత్తములైన ఆ సనకాది మునివరేణ్యులను లోపలికి పోనీయకుండా అడ్డగించారు. పరుషవాక్కులతో అవమానించడం వల్ల ఆ మహామునులకు కోపం వచ్చింది. ద్వారం వద్ద జరుగుతున్న కలకలాన్ని దేవలోక వాసులంతా వచ్చి చూస్తున్నారు. కుమారమునులు ఈ విధంగా తలపోశారు. ఈ వైకుంఠపురములో అందరూ సమానులే, విష్ణు సములే. ఉచ్చ నీచ భేదభావాలుండరాదు, రాగద్వేషాలుండవు. మరి ఈ ద్వారపాలురెందుకిలా ప్రవర్తించారు? మేము వైకుంఠుని దర్శించడానికి అనర్హులం కాము కదా. వీరు వైకుంఠంలో ఉండకూడని విధంగా ప్రవర్తించారు కనుక ఇక్కడ ఉండడానికి మీరు అర్హులు కారు అని భావించి మీ యొక్క ధూర్త వర్తనము చేత కామ క్రోధ లోభ గుణాలు తాండవించే లోకంలో జన్మింతురుగాక అని ఆ జయా విజయులు అనబడే విష్ణు ద్వారపాలకులను శపించారు. జయా విజయులు తమ తప్పిదాలను తెలుసుకుని పశ్చాత్తాపులై తమకు శాపం తగిలి ఉన్నదని స్వీకరించి 5 ఏండ్ల బాలుర వలె కనిపిస్తున్న మహామునుల పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. తాము ఏ జన్మలోనున్న శ్రీహరిస్మరణకు మాత్రం దూరం కారాదని కోరుకున్నారు. ద్వారం వద్ద జరుగుతున్న కలకలం గురించి తెలుసుకొని నారాయణుడే స్వయంగా లక్ష్మీ సమేతుడై అక్కడికి విచ్చేశాడు. ఆ దివ్య సుందర రూపాన్ని చూసి మునిపుంగవుల మేనులు పులకించగా వారు స్వామిని అనేక విధాలా స్తుతించి తమ జీవితాలు ధన్యమైనట్లు గ్రహించిన వారై బ్రహ్మానంద భరితులయ్యారు. తాము తొందరపడి ద్వారపాలకులను శపించిన వైనం విన్నవించుకున్నారు. అప్పుడు శ్రీహరి సంతసించి సద్బ్రాహ్మణులను అవమానించినందుకు వారిద్దరికీ తగిన శిక్షయే లభించిందన్నాడు. సేవకులు చేసిన తప్పిదము యజమానిదే అవుతుంది కనుక నేను కూడా నిందార్హుడనే అని పలికి మహావిష్ణువు మన్నించమని విప్రులను కోరాడు. జయ విజయులతో ఇలాగన్నాడు: మీరు అసురులై పుట్టి నాయందు వైరము పెంచుకొని సదా నన్నే స్మరిస్తూ 3 జన్మల అనంతరం మళ్ళీ నా వద్దకు చేరగలరు. ఇంతకు ముందు మీరు లక్ష్మీదేవిని నా మందిరంలో ప్రవేశించకుండా అడ్డు తగిలినందుకు ఆమె వలన మీరు ఈ శాపాన్ని పొందారు. ఇప్పుడు ఈ మునుల వాక్యంచే ఆ శాపం ఫలిస్తుంది అని చెప్పి నిష్క్రమించాడు. జయ విజయులు వైకుంఠం నుండి పడిపోయి దితి గర్భంలో ప్రవేశించారు. వారితో వచ్చిన వైష్ణవ తేజమే దితి గర్భం నుండి ప్రకాశిస్తుంది. ఇది అంతా ఆ శ్రీహరి యొక్క లీలావిలాసమే, ఎవ్వరికీ అర్థం కాదు. ఆ పరమేశ్వరుడే అందరినీ రక్షిస్తాడు. మీరంతా నిశ్చంతగా మరలి వెళ్ళండి అని బ్రహ్మదేవుడు దేవతలను పంపించేశాడు. దితి రాబోయే అనర్థాలను గురించి చింతిస్తూ ఖిన్నురాలయ్యింది. తన పుత్రులు లోకకంటకులవుతారనే భయంతో 100 సంవత్సరాలు గర్భిణిగా గడిపి చివరకు ఇద్దరు మగబిడ్డల్ని కన్నది. ఆ సమయంలో భూమి కంపించింది, పర్వతాలు అదిరినవి, సముద్రాలు అల్లకల్లోలమైనవి, పెనుగాలులు వీచాయి, నిత్తుటి వర్షాలు కురిశాయి, అనేకమైన ఉత్పాతాలు సంభవించాయి. కశ్యపుడు హిరణ్యాక్ష, హిరణ్యకశిపుడు అని పేర్లు పెట్టాడు. ఇద్దరూ సాటిలేని తేజస్సుతో పెరిగి బలపరాక్రమవంతులై తపస్సు చేసి బ్రహ్మ వలన వరాలను పొందినవారై దండయాత్రను ప్రారంభించారు. హిరణ్యకశిపుడు ముల్లోకాల్లోని పాలకులను జయించి తనకు మృత్యుభయం లేదని మదాంధుడై విరాజిల్లుతున్నాడు. హిరణ్యాక్షుడు తనకు ఎదురు నిలిచి పోరాడగల వీరుడెక్కడున్నాడని భూలోకమంతా గాలించి చూచాడు. అలాంటి వారు ఎవ్వరూ కనబడకపోవడం వల్ల స్వర్గంలో ప్రవేశించి దేవతలపై దండెత్తడానికి సిద్ధపడేసరికి ఇంద్రునితో సహా దేవతలంతా స్వర్గలోకాన్ని విడిచి పారిపోయారు. పిరికి పందలు అని దేవతలను తిట్టుకుంటూ తనను ఎదిరించే వీరుడు దేవలోకంలో కూడా లేడే అని నిరాశ చెంది గర్వాతిశయంతో ఆ హిరణ్యాక్షుడు సముద్రంలో ఎవ్వరైనా ఉన్నారా అనుకుంటూ సముద్రంలో ప్రవేశించాడు. అతని తేజస్సు చూసి భరించలేని వరుణుని సేనలు సాగరం అడుగుకు పారిపోయినవి. హిరణ్యాక్షుడు వరుణుని రాజధాని అయిన విభావరి నగరానికి వెళ్ళి కొలువు తీర్చి ఉన్న పాతాళలోకపు రాజైన వరుణుని కించపరిచే స్వరంతో ఇలా అన్నాడు: ఓ వరుణుడా, నీవు ప్రపంచంలో ఒక గొప్ప బలశాలివట గదా, వీరాది వీరుడవట. ఏది ఇలా వచ్చి నన్నెదుర్కో చూద్దాం. నీ బండారం బయటపెట్టి నిన్ను నీళ్లపాలు చేస్తాను, ఇటురా అని సవాలు చేశాడు. వరుణుడు పరిస్థితిని గ్రహించిన వాడై ఆగ్రహాన్ని దిగమింగి ఇలా బదులు చెప్పాడు. ఓ దానవ వీరుడా, ఎవరితోనూ యుద్ధం చేయరాదనే ఒక నియమంతో నేనున్నాను. నిన్ను ఓడించగల ఏకైక వీరుడు వైకుంఠంలో ఉంటాడు. అక్కడికి వెళ్ళి నీ బలాబలాలు తేల్చుకో. వైకుంఠవాసుడైన విష్ణువు నీలాంటి ఎందరో రాక్షసుల్ని హతమార్చాడు. నీవు కూడా వాళ్లతో చేరాలని ఉవ్విళ్ళూరుతున్నట్లున్నావు. ఆ శ్రీహరి అందరి కోరికలను తీర్చే దయామయుడు, నీ కోరికను కూడా తీరుస్తాడు. నీవు అక్కడికే వెళ్ళు అని ఆ దైత్యుణ్ణి పంపించి వేశాడు. మహాబల మదాంధుడై కదనకండూతితో విష్ణువును వెతుక్కుంటూ వైకుంఠపురం వైపు వెళ్తున్న ఆ దానవ వీరునికి దారిలో నారదముని కనిపించి శ్రీహరి ప్రస్తుతం యజ్ఞవరాహ రూపంలో రసాతలం నుండి భూమిని ఉద్ధరించడానికి వెళ్ళి ఉన్నాడని, అక్కడే ఆయనను కలుసుకోవచ్చని చెప్పాడు. రాక్షసుడు ఉగ్రరూపంతో పట్టరాని ఆగ్రహంతో పర్వతంలాగా నడుచుకుంటూ సముద్రంలోకి ప్రవేశించి పాతాళలోకం చేరాడు. అక్కడ భూమండలాన్ని తన కొమ్ములతో ఎత్తడానికి సిద్ధముగా ఉన్న ఆ వరాహమూర్తిని చూసి, ఈ పందియా దేవతల యొక్క మహావిష్ణువు అని వెటకారంగా అరిచాడు. శ్రీహరి తన వీక్షణ మాత్రం చేత ఆ దానవుని దేహకాంతినంతా హరించివేశాడు. భూమి మీద సంచరించే ఈ పంది సముద్ర గర్భంలో ఈ విధంగా వీరవిహారం ఎలా చేయగలుగుతుంది అని రాక్షసుడు ఆశ్చర్యపోయాడు. రాక్షసులకు చెందిన రసాతలం నుండి భూమండలాన్ని దొంగలించడానికి ప్రయత్నించే ఈ వరాహాన్ని అంతం చేయాలని గదాధారియే ముందుకు వస్తున్న రాక్షసుణ్ణి చూసి ఆ యజ్ఞవరాహమూర్తి భూమండలాన్ని తన కొమ్ముతో ఎత్తుకొని సముద్రపు ఉపరితలం వైపు జోరుగా వెళ్తున్నాడు. హిరణ్యాక్షుడు అతనిని వెంబడిస్తూ, ఓ వరాహమా, నిన్ను ఎన్ని విధాలా తిట్టినా నీకు సిగ్గులేదు, రోషం రాదు. మాయోపాయంతో భూమిని మా లోకం నుండి ఎత్తుకొని పోతున్నావు. పిరికిపందా, శక్తి ఉంటే నాతో యుద్ధం చేయు, ఇలాగ పారిపోకు అని అరుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయి శ్రీహరి భూమిని సముద్రంపై నిలిపి తన శక్తిని భూమిలో ప్రవేశపెట్టాడు. ఉద్ధరింపబడిన భూదేవిని చూచి దేవతలు ఆనందంతో పుష్పవృష్టి కురిపించారు. మహాక్రోధంతో ముందుకు వస్తున్న రాక్షసుని శ్రీహరి వరాహ రూపంతోనే ఎదుర్కొన్నాడు. ఇద్దరి మధ్య ఘోర గదాయుద్ధం జరిగింది. బ్రహ్మాది దేవతలు ఈ భీకర సమరాన్ని చూస్తున్నారు. బ్రహ్మ శ్రీహరిని స్తుతించి దుష్టరాక్షసుణ్ణి చంపడంలో ఏమాత్రమూ జాగు చేయవద్దని ప్రార్థించాడు. సూర్యాస్తమయం అయితే అసురుని శక్తి పెరిగిపోతుందని జ్ఞాపకం చేశాడు. బ్రహ్మ సలహాను చిరునవ్వుతో స్వీకరించి శ్రీహరి తన గదాయుద్ధాన్ని తీవ్రతరం చేశాడు. ఒకసారి వరాహం చేతి నుండి గద జారిపోతే దానవుడు పోరాటాన్ని నిలిపాడు. రాక్షసుని శౌర్య ధైర్యాలకు, రణనీతికి శ్రీహరి సంతసించాడు. బ్రహ్మ చేసిన హెచ్చరికను గుర్తు చేసుకుని సుదర్శన చక్రాన్ని రప్పించుకున్నాడు. చక్రాన్ని చూచి రాక్షసుడు చకితుడయ్యాడు. చలించకుండా పోరాడాడు. తన ఆయుధాలన్నీ ఎందుకు పనికిరాకుండా పోవటాన్ని గుర్తించాడు.
ముష్టి యుద్ధానికి దిగాడు. రాక్షస మాయలను ప్రయోగించాడు. తన బలాన్నంతా ప్రయోగించి వరాహం యొక్క వక్షస్థలాన్ని గట్టిగా నొక్కనారంభించగా వరాహం వానిని ఒక్క చెంపపెట్టుతో కూల్చివేసింది. సుదర్శన చక్రము రాక్షస మాయలను, ఆయుధాలను ఖండించివేసింది. వరాహము కొట్టిన చెంపదెబ్బతో నేల కూలిన రాక్షసుడు విలవిలా కొట్టుకుంటూ వరాహ రూపంలో ఉన్న శ్రీహరి యొక్క కరుణాపూరితములైన కన్నులనే చూస్తూ ప్రాణాలు విడిచాడు. దేవతలు హర్షధ్వానం చేసి పరమేశ్వరుని స్తుతించారు. అవతార కార్యం ముగియగానే ఆదివరాహమూర్తి అందరినీ ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.